Pawan Kalyan కుటుంబ సమేతంగా కుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించిన తర్వాత పవన్ కళ్యాణ్ యొక్క ఫిట్నెస్ పై సోషల్ మీడియాలో కొంతమంది ట్రోల్స్ చేశారు. అయితే పోలీసులు వారిపై కేసులు నమోదు చేశారు. వారిని అదుపులో కూడా తీసుకుంటున్నారు, విచారిస్తున్నారు ఎవరైతే ఈ సోషల్ మీడియా ట్రోల్స్ అవి చేశారో. అయితే Pawan Kalyan fitness పై సోషల్ మీడియాలో కామెంట్స్ చేసే వాళ్ళు ఒకప్పుడు పవన్ కళ్యాణ్ తమ్ముడు, అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి ఇలాంటి సినిమాలో ఆయన సొంతంగా చేసిన స్టంట్స్ కూడా చూస్తే బాగుండేది. ఒకనొక టైంలో tollywood లో ఫిట్నెస్ అంటే ముందుగా అందరికీ గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్. అలాంటి స్టంట్స్ అంతకుముందు ఏ హీరోలు కూడా చేయడానికి కూడా సాహసించని, ప్రయత్నించిన స్టంట్స్ అన్ని కూడా పవన్ కళ్యాణ్ చేసి చూపించారు, ఫ్యాన్స్ని అలరించారు. అందుకే ఇవాల్టి రోజు ఆయనకి యూత్లో ఇంత స్టార్డమ్ ఏర్పడడానికి కారణం ఆయన అప్పుడు చేసిన సాహసాలు కూడా ఒక కారణం అని చెప్పుకోవాలి. సో Pawan Kalyan fitness పై ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వెర్రి వాళ్ళు అని చెప్పి నవ్వి ఊరుకోవడమే తప్పితే మనం చేసేదేమీ లేదు. అయితే ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ట్రోల్స్ వాటన్నిటికంటే ఒక వ్యక్తి స్థాయి, స్థానం, ఆ రేంజ్ అనేది కీలకం. సో Pawan Kalyan రేంజ్ అనేది ఇప్పుడు ఏ స్థాయిలో ఉందనేది మనం ఈ వీడియోలో ఒకసారి చర్చించుకుందాం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఎవరైతే ట్రోల్స్ చేస్తున్నారో సోషల్ మీడియాలో వాళ్ళందరికీ కనువిప్పు కలిగేలా ఒకసారి గుర్తు చేద్దాం. సినిమాల్లో టాప్ పొజిషన్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాల్ని వదిలి రాజకీయాల్లోకి రావడం జరిగింది. సినిమాల్ని వదిలి అంటే సినిమాలపై అంత ఫోకస్ పెట్టకుండా ఎక్కువ ఫోకస్ రాజకీయాలపై పెట్టి రెండు పడవల ప్రయాణం చేసిన హీరో పవన్ కళ్యాణ్. ఇక గబ్బర్ సింగ్ ముందు మనందరికీ తెలిసిన విషయమే, సినిమాల్లో దాదాపు ఒక దశాబ్దం పాటు పవన్ కళ్యాణ్ వైఫల్యం ఎదుర్కొన్నారు. అయినా చెక్కు చెదరని ఫ్యాన్ బేస్ ఆయన సొంతం. ఇక ఇదే తరహాలో రాజకీయాల్లో కూడా ఒక దశాబ్దం పాటు వైఫల్యాలు అయినా కానీ Janasena party ని నడిపించి తన సొంత డబ్బులతో పార్టీని ఇక్కడ దాకా తీసుకురాగలిగారు. సో ఈ వైఫల్యాలు, కాంట్రవర్సీల తర్వాత ఏకంగా ఏపీ deputy cm వరకు పవన్ కళ్యాణ్ ఎదిగారు. అలానే ఎన్డీఏలో ఒక కీలక నేతగా కూడా పవన్ కళ్యాణ్ ఎదిగారు. మహారాష్ట్ర ఎలక్షన్స్ అప్పుడు ఆయన క్యాంపెయిన్ చేసిన తర్వాత అక్కడ ఎలాంటి ఇంపాక్ట్ చూపించిందో పవన్ కళ్యాణ్ క్యాంపెయిన్ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ రేంజ్ అనేది లోకల్ నుంచి నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయింది. అయితే పవన్ కళ్యాణ్ గారిని చాలామంది తక్కువ అంచనా వేసి ఉండొచ్చు, కానీ కేవలం కొంతమంది ప్రముఖ లీడర్స్ మాత్రమే పవన్లోని పొటెన్షియాలిటీని అర్థం చేసుకున్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా narendra modi, మన భారత ప్రధాని, పవన్ యొక్క పొటెన్షియాలిటీ తెలిసిన వ్యక్తి. 2024లో ఎన్డీఏ అధికారం చేపట్టిన తర్వాత narendra modi లాంటి వ్యక్తి అంతమంది పార్లమెంట్ సభ్యుల ముందు పవన్ కళ్యాణ్కి కేజీఎఫ్కి మించిన రేంజ్ ఎలివేషన్ ఇచ్చారు. తుఫాన్ అని పొగిడారు.
और ये जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, आंधी है।
आंध्र ने इतना बड़ा हमारे प्रति जनमत दिया है हिंदुस्तान के लिए।
ఇక లేటెస్ట్గా చూసుకుంటే దేశ రాజధానిలో ఢిల్లీలో ఇతర జాతీయ లీడర్స్ ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చేసరికి ప్రత్యేకంగా మోదీ మాట్లాడారు. సో ఇది కంప్లీట్గా క్రిస్టల్ క్లియర్గా పవన్ రేంజ్ ఏ లెవెల్లో మోదీ దగ్గర ఉంది అనే దానికి అర్థం పడుతుంది. కాగా ఇటీవల ఢిల్లీలో జరిగిన ఎన్నికల్లో బీజేపీ గెలిచిన సంగతి తెలిసిందే. అక్కడ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం నిమిత్తం పవన్ కళ్యాణ్ కూడా హాజరయ్యారు. అయితే స్టేజ్ మీద నార్త్ లీడర్స్ అందరికీ మోదీ మామూలుగా కరాచాలనం చేస్తూ వెళ్ళిపోయారు. కానీ ఒక పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చేసరికి ఆగి మరీ కరాచాలనం ఇవ్వడం, కొంచెం నవ్వుతూ మాట్లాడడం ఆ స్టేజ్ మీదే మంచి హైలైట్గా నిలిచింది. దీంతో ఇలాంటి విజువల్స్ ముందు ఇటీవల పవన్ కళ్యాణ్ మీద వచ్చిన పలు ట్రోల్స్, ఇతర నెగిటివ్ కామెంట్స్ అన్నీ తేలిపోయాయి అని చెప్పక తప్పదు. దీంతో ఇప్పుడు పవన్ అభిమానులు సహా మెగా కుటుంబం అభిమానులు, సినీ ప్రముఖులు కూడా ఇది పవన్ కళ్యాణ్ రేంజ్, ఇది పవన్ స్థాయి, ఆ స్థానం వేరు అంటూ ఓ రేంజ్లో ఎలివేషన్స్ ఇస్తున్నారు. కాగా ఈ క్లిప్ ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతుంది.